హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో రైస్లోకి చపాతీలోకి ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే ఆలు capsicum curry ని చూద్దామండి. ఈ ఆలు capsicum curry రైస్లోకి చపాతీలోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. కేవలం ఒక పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు గరిటెల నూనె వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత దీనిలోకి రెండు బంగాళదుంపల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో బాగా మిక్స్ చేస్తూ మంచిగా ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. దీనిలో కొద్దిగా నేను ఉప్పు యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత దీన్ని రెండు సైడ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ముక్కలు చూసారు కదా, మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి కానీ లేదంటే ప్లేట్లోకి కానీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తిరిగి అదే ఆయిల్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అవ్వాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చి సాఫ్ట్గా అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఒక సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటాని, అలాగే మనం వేయించుకున్న బంగాళదుంప ముక్కల్ని, రెండు capsicum ని కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను ఇక్కడ మీడియం సైజు ఒక రెండు తీసుకున్నాను capsicum ముక్కలు. capsicum ముక్కలు వేసిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. capsicum అలాగే అన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు వేస్తున్నాను. ఉప్పు కనుక సరిపోకపోతే ఉప్పును కూడా వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలు capsicum curry రెడీ అయిపోతుంది. రైస్ చపాతీలోకి రెండిట్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.